పరిధి ఆధారంగా బాలిస్టిక్ మిస్సైల్ల యొక్క వర్గీకరణ గనక గమనిస్తే మనకి ఇక్కడ కీలక బాలిస్టిక్ మిస్సైల్, వీటిని మనం టాక్టికల్ బాలిస్టిక్ మిస్సైల్స్గా మనం చెప్తూ ఉన్నాం. మోస్ట్ ప్రాబబ్లీ మనకి ఇక్కడ టాక్టికల్తో పాటుగా మరొక రకంగా ఇక్కడ టాక్టికల్తో పాటుగా మరొకటి స్ట్రాటజిక్ అనేటటువంటి మిస్సైల్స్ యొక్క వర్గీకరణ కనిపిస్తూ ఉంటుంది. ఈ స్ట్రాటజిక్ మిస్సైల్స్లలోనే మనము బాలిస్టిక్ మరియు క్రూయిజ్ మిస్సైల్స్ అనేటటువంటి వాటిని పరిగణిస్తూ ఉంటాం. స్వల్ప దూరాలలో ఉన్నటువంటి లక్ష్యాల మీదికి ప్రయోగించేటటువంటి క్షిపణులుగా మనకు కీలక బాలిస్టిక్ మిస్సైల్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వీటినే టాక్టికల్ బాలిస్టిక్ మిస్సైల్స్గా మనం పేర్కొంటూ ఉన్నాం. ఇక మరొక రకంగా మనకు థియేటర్ బాలిస్టిక్ మిస్సైల్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వీటినే మనము టీబీఎంగా చెప్తూ ఉంటాం. సో ఇక్కడ థియేటర్ అనేటటువంటి పదానికి సైంటిఫిక్గా రక్షణ పరంగా ఒక కీలకమైనటువంటి స్థావరము లేదా ప్రదేశాన్ని థియేటర్గా పేర్కొంటూ ఉంటారు. సో ఇలాంటి వాటి మీదికి సాధారణంగా ఆయుధాలను ప్రయోగించేటటువంటి ప్రయత్నం ఏ శత్రు దేశాలు కూడా చేసుకోవు. కాబట్టే చూడండి, కొన్ని దేశాలు ప్రతి సంవత్సరము వాటికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి విభాగాల యొక్క ఇన్ఫర్మేషన్ని వాటి యొక్క GPS లొకేషన్లతో సహా ఇచ్చిపుచ్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తాయి. ఒకవేళ పొరపాటున యుద్ధం వంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తినటువంటి సందర్భంలో ఆ క్షేత్రాలను లేదా ఆ ప్రదేశాలను మినహాయించుకొని మిగిలిన ప్రదేశాలను లక్ష్యంగా చేసుకుంటూ మిస్సైళ్లను గురిచూసి విసిరేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ కనుక గమనిస్తే కీలకమైనటువంటి మిలిటరీ విభాగాలు కావచ్చు, అదేవిధంగా ఆయుధ గారాలు అంటే వెపన్స్ని స్టోర్ చేసేటటువంటి ప్లేసెస్ కావచ్చు, అణు విద్యుత్కి సంబంధించినటువంటి క్షేత్రాలు కావచ్చు, అదేవిధంగా కీలకమైనటువంటి ఆసుపత్రులు కావచ్చు, వీటి యొక్క ఇన్ఫర్మేషన్ వాటి యొక్క GPS లొకేషన్లతో సహా ముందుగానే ఆ ప్రతి దేశము మరొక దేశంతో పంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కీలక సందర్భాల్లో వాటిని రక్షించుకునేటటువంటి క్రమంలో భాగంగా అదేవిధంగా ఇరు దేశాలు కూడా ఈ ఒప్పందానికి కట్టుబడి ఉన్నటువంటి పరిస్థితులలో అవి పరస్పరం ఈ విధమైనటువంటి థియేటర్ల మీదకి దాడి చేసుకునేటటువంటి ప్రయత్నం చేయబోవు. సో ఇక్కడ థియేటర్ బాలిస్టిక్ మిసైల్స్ అనేటటువంటివి ఆ విధమైన కీలక స్థావరాలను కాపాడుకునేటటువంటి క్రమంలో ఉద్దేశించబడినటువంటి క్షిపణులుగా మనం చూస్తాం. దీంట్లో మనకు రెండు రకాలైనటువంటి క్షిపణులు మనకు ఉండడం అనేది జరుగుతుంది. అఫ్ కోర్స్ ఇక్కడ స్వల్ప శ్రేణి, మధ్య శ్రేణి అనేటటువంటివి క్షిపణుల యొక్క పరిధిని బట్టి కూడా వర్గీకరించేటటువంటి క్షిపణులుగా మనం వీటిని చూస్తాం.